ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మహాలక్ష్మి ఇంకా రేవతికి నేను ఒక మంచి సంబంధం చూశాను అని చెప్పి అంటే ఇంకా పెళ్లి చేస్తాను అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటే ఇంకా రేవతి నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్తుంది. ఇంకా అప్పుడే సీత అక్కడికి వచ్చి పిన్ని నీ పెళ్లి కోసం నేను కూడా వెయిటింగ్ అని అంటుంది. ఇంకా సీత రేవతిని ఒప్పిస్తూ ఉంటుంది. ఇంకా రామ్ కూడా అక్కడికి వస్తాడు. ఇంకా పెళ్ళికి ఒప్పుకోమని రామ్ కూడా అడుగుతూ ఉంటాడు. ఇంకా రేవతి ఏదో మాట్లాడుతూ ఉంటే ఇంకా సీత సైగ చేయడంతో ఇంకా రేవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రేవతి ఏంటి ఏం చెప్పకుండా అలా వెళ్ళిపోతుంది అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. మాట్లాడకుండా వెళ్ళిపోతే పెళ్ళి ఇష్టమనే కదా అర్థం అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా వాళ్ళకి పెళ్లి చూపులకి అన్ని ఏర్పాట్లు చేసుకోమని చెప్తుంది. ఇంకా అర్చన కొంపతీసి సీత మనల్ని మోసం చేస్తుందా ఏంటి మహా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు మహాలక్ష్మి నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అంటే ఇంకా అప్పుడు జనార్దన్ అదేం అయి ఉండదు మహా, సీతకి కూడా రేవతి అంటే ఇష్టం కదా అని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు. ఇంకా అప్పుడు మహాలక్ష్మి సీత ఏం చేసినా ఈ పెళ్ళి ఆపలేదు, పెళ్లి కొడుకుని రిజెక్ట్ చేయడానికి కూడా రేవతికి ఏ కారణం ఉండదు, పెళ్లి వాళ్ళకి చెప్తాను రమ్మని అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు రేవతి సీతతో రేపు నేను పెళ్లి చూపుల్లో ఎలా కూర్చోను సీత, నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పి ఇంకా రేవతి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు సీత పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉండిపోతావా పిన్ని, జీవితాంతం ఇలాగే ఉండిపోతావా చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా రేవతి ఏమో నా ప్రేమ గురించి నీకు ఇంతకుముందే చెప్పాను కదా సీత, నా మనసులో ఆయనకు తప్ప మరొకరికి చోటు లేదు అని చెప్పి ఇంకా రేవతి అంటూ ఉంటే ఇంకా సీత గుర్తుంది పిన్ని, నీ ప్రేమ అందరికీ గుర్తు చేయాలనే నేను ఇలా చేశాను అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా రేవతి ఎవరైతే నాకు ఈ రోజు పెళ్లి చేయాలని చూస్తున్నారో వాళ్ళే ఆ రోజు నాకు పెళ్లి అవ్వకుండా చేశారు, ఆయన్ని అవమానించి పంపించేశారు, నేను ఆయన్ని తప్ప మరెవరిని పెళ్లి చేసుకోను అని చెప్పి ఇంకా రేవతి అంటుంది. ఇంకా అప్పుడు సీత నువ్వు ప్రేమించిన మనిషితోనే నీ పెళ్లి జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను పిన్ని, కానీ నువ్వు ప్రేమించిన మనిషితో కాకుండా వేరే ఎవరితో నీ పెళ్లి చేసినా తప్పు అని వాళ్ళు తెలుసుకోవాలి, ఇంకోసారి నీ పెళ్లి ప్రస్తావన తీసుకురావడానికి కూడా వాళ్ళు భయపడేలాగా చేస్తాను, అందుకే నేను వాళ్ళతో అలా మాట్లాడాను అని చెప్పి సీత అంటుంది. ఇంకా రేవతి నా వల్ల నువ్వు సమస్యలో పడద్దు సీత అని చెప్పి అంటే ఇంకా అప్పుడు సీత నా వల్ల మీరు సమస్యలో పడుతున్నారు పిన్ని అని చెప్పి ఇంకా సీత అంటుంది. నిన్ను నన్ను వేరు చేయాలని వాళ్ళు చూస్తున్నారు, కానీ మీ పెళ్ళి మీరు కోరుకునే వ్యక్తితోనే జరుగుతుంది. ఇంకా సూర్య ఇంటికి వచ్చి ఇంకా అన్నం పెట్టమని అడుగుతాడు. ఇంకా మధు అన్నం తీసుకొచ్చి పెడితే సూర్య ప్లేట్ విసిరేస్తాడు. కొందరి చేతులతో పెడితే విషంలా ఉంటుందని అది తనకు వద్దని చెప్పి ఇంకా పడేస్తాడు. ఇంకా వాళ్ళ వదిన వచ్చి నువ్వు వడ్డిస్తే తింటాను, లేదంటే బయటికి వెళ్ళి భిక్షం ఎత్తుకుంటాను అని చెప్పి ఇంకా వాళ్ళ వదినతో సూర్య అంటాడు. ఇంకా దాంతో జలజ అన్నం పెట్టి తీసుకొస్తుంది. ఇంకా మధు కింద పడేసిన అన్నం ఎత్తుతూ ఉంటుంది. ఇంకా నువ్వు పెడుతున్నావేంటి అన్నం అని చెప్పి ఇంకా జలజాని అడుగుతాడు వాళ్ళ అన్నయ్య. ఇంకా జలజ ఏమో జరిగింది మొత్తం చెప్తుంది. ఇంకా వాళ్ళ అన్నయ్య సర్ది చెప్తూ ఉంటాడు, మేము కలుస్తామని నమ్మకం లేదు, ఇక మధు ఇంకా మధుకు కూడా కోపం వస్తుంది. ఇంకా ఏం చేయమంటారు బావగారు, నన్ను ప్రతి క్షణం అవమానిస్తానే ఉన్నాడు, తన చేతకాని తనాన్ని నా పైన రుద్దుతున్నాడు అని అంటూ ఉంటే ఇంకా సూర్య మధుని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని అంటాడు. నీకు అవసరమైతే ఇంకా మహాలక్ష్మి ఇంటికి వెళ్ళిపో అని చెప్పి ఇంకా సూర్య అంటాడు. సూర్య అన్నం తింటూ నీ చేతి వంట బాగుంది వదిన అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు మధు ఆ వం అది వండింది నేనే అని చెప్పి అంటుంది. సూర్య అన్నం తినకుండా ఇంకా పక్కన పడేస్తాడు. ఇంకా వాళ్ళ అన్నయ్య ఏంటమ్మా అన్నం తినివ్వచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు వాళ్ళ వదిన మీరిద్దరు ఇలా కొట్టుకునే బదులు విడిపోతే బాగుంటుంది అని చెప్పి అంటుంది. ఇంకా సూర్య మేమిద్దరం కలిసి ఉండమని అంటాడు. ఇంకా మహాలక్ష్మి ఇంకా పెళ్లి వాళ్ళకి అడ్రస్ చెప్పి ఇంకా ఇంటికి రమ్మంటుంది. మర్యాదలు బాగుండాలని ఇంకా జనార్దన్ అంటూ ఉంటాడు. ఇక రామ్ సీతలు కూడా అక్కడికి వస్తారు. ఇంకా సుమతి ఇంకా రేవతిని రెడీ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో పెళ్లి వాళ్ళు కూడా వస్తారు. ఇంకా సీత హడావిడి చేస్తూ ఉంటే ఇంకా అర్చన నాకేదో అనుమానంలా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇంకా మహాలక్ష్మి సీత రేవతి ఏం ప్లాన్ చేసినా నా ప్లాన్ నాకుంది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా చలపతికి రేవతికి పెళ్లి చూపులని తెలిసి షాక్ అవుతాడు. ఇంకా పెళ్లి చూపులకి రేవతి ఒప్పుకుందా అని చెప్పి ఇంకా అరుస్తూ ఉంటాడు. ఇంకా సుమతి రేవతితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా రేవతిని ఎందుకు ఇన్ని రోజులు పెళ్లి చేసుకోలేదు అంటుంది. ఇంకా దాంతో రేవతి నాకు నేనే శిక్ష వేసుకున్నాను అని అంటుంది. ఇంకా అప్పుడు సుమతి తన మనసులో నీ సమస్య నేను పరిష్కరిస్తాను రేవతి అని అనుకుంటుంది. Thank you for watching. Please subscribe my channel.